ఇప్పుడే చెప్తున్నా, మీరైతే లాస్ట్ వరకు ఉండాలి. ఎందుకు అంటే మా అమ్మ నన్ను తిట్టింది, అది కరెక్టో కాదో మీరే లాస్ట్లో చెప్పాలి. ఇంకేంటి, అయ్యయ్యో వీడియోలోకి వచ్చేస్తే ఏముంది, సంక్రాంతి పండుగ కదా. సో మా అమ్మ చేసిన పిండి వంటలు మీకు చూపిద్దామని ఇలా తీసుకొచ్చేసాను. చూసారా, అరిసెలు, గజ్జికాయలు, చక్రాలు ఇలా చాలా చేసింది మా అమ్మ. మనం నచ్చినప్పుడు ఎన్ని ఆన్లైన్లో పెట్టుకొని తిన్నా సరే, బట్ అమ్మ చేతి పిండి వంటలు ఎంతో ఎమ్మి ఎమ్మి టేస్టీ ఉంటాయి. ఇంకా పండగ వచ్చింది ఇదే అనేసి మా అమ్మ టిఫిన్లు టిఫిన్లు నింపేసింది. ఇక చూడండి ప్రాసెస్. నే నాకేమో పిండి వంటలు చేయడం రాదు. ఇక మా అమ్మ చేస్తూ ఉంటే ఏదో ఒక చిన్న చిన్న హెల్ప్ చేస్తూ ఉన్నా. ఎందుకు అంటే చేశాక తినడా తినడానికి మనకి ఇవ్వాలి అంటే మనము ఏదో ఒక హెల్ప్ చేయాలి కదా. సో చూసారుగా, చిన్న చిన్న హెల్ప్, ఏదో సాల్ట్ ఇవ్వడం, వాటర్ ఇవ్వడం అలా అన్నమాట. ఈ వంటలు చూస్తుంటే మీ ఇంట్లో వంటలు గుర్తుకు వస్తున్నాయా? సో మీ ఇంట్లో ఏం చేశారు? ఇప్పుడంటే అన్ని మిషన్లు వచ్చి గ్రైండర్స్ అన్నీ, కానీ ఏదైనా అమ్మ చేతి వంటలు సూపర్ ఉంటుంది. మా అమ్మ ఇంకా మాది తెలంగాణ కదా, తెలంగాణ స్పెషల్ సకినాలు చేస్తుంది. నాకైతే భలే ఇష్టం. కాకపోతే ఫెస్టివల్ రోజు చేయమంటే చేయలేదు. ఇన్ని రకాలు చేస్తున్నాను కదా, ఇవే తినేసి ఇంకా ఎన్ని కావాలి అనేసి నన్ను ఊరికే అంటుంది. నాకు తెలిసి అందరూ సేమ్ వంటలు చేసుకొని ఉంటారు, కాకపోతే కొన్ని కొన్ని సైడ్ కొన్ని కొన్ని రకాలుగా చేస్తారు. కానీ మెయిన్ మాత్రం అవే పిండితో చేస్తారు, అవే వంటలు కదా. చూడండి, మా అక్క మా అమ్మ చేసిన మా పొట్టిది వచ్చేసి నేను చేస్తా నేను చేస్తా అంటది. పిండి వంటలు చాలా చేస్తున్నాం కదా, అందులోనూ మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళాము. ఇంకేముంది, పల్లెటూరు కదా, సో కట్టెల పొయ్యి మీద చేయాలనేసి పొయ్యి స్టార్ట్ చేశారు. అలా అప్పలు చేస్తుంటే ఇలా మా పొట్టిది వచ్చింది. చూడండి, ఎందుకే పొట్టి నువ్వంటే, లేదు పిన్ని నేను చేస్తాను పిన్ని అంటూ వాళ్ళ మమ్మీకి హెల్ప్ చేస్తుంది. నేనేం ఖాళీగా కూర్చోలేదండి. ఇలా అప్పలు చేసేటప్పుడు అంట కళాయిలో కాయిన్స్ వేస్తే ఆయిల్ అంట తక్కువ అయిపోతుందని అంటారు, మా అమ్మ చెప్పింది. చూడండి మా బుడ్డది, ఎందుకే పొట్టిదానా హ్యాపీగా నాతో పాటు వచ్చి కూర్చొని టీవీ చూద్దురా అంటే, అమ్మా నేను రాను, నేను మా మమ్మీకి హెల్ప్ చేస్తా అంటుంది. చూసారా, అది నేనే. ఎప్పుడు వీడియోలో నువ్వు చేస్తున్నావా నువ్వు చేస్తున్నావా అంటే ఒకటి అంటున్నారు. సో మీ అందరి కోసం ఒకటి నేను చేసా. చూసారు కదా, ఆ బ్లూ డ్రెస్లో ఉంది నేనే, ఇక్కడ తినేది కూడా నేనే. ఓ వీడియో అంతా చూసి నేను మొత్తం తింటున్నా అనుకోకండి, వీడియో తీస్తూ నేను చాలా చాలా బిజీ అయిపోయా. ఎంత కష్టపడ్డానో తెలుసా మేము చేసే వంటలన్నీ మీకు చూపించాలి అని. ఇవి సొరబుర్రల కోసమని సొరకాయతో చేస్తున్నారు. వీటిని డిఫరెంట్ డిఫరెంట్ నేమ్స్తో పిలుస్తారంట. మేమైతే సొరబుర్రలు అంటాం, మరి మీ సైడ్ ఏమంటారు? ఏముంది, సొరకాయ, పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా, సాల్ట్, కొంచెం జీలకర్ర, వాము అవన్నీ వేసి చేస్తారు.
చూస్తున్నారు నేను ఎంత హెల్ప్ చేస్తున్నానో, అవన్నీ కట్ చేసుకున్నారు వాళ్ళు. నేనేం చేశాను అనుకుంటున్నారా? తిట్టుకోవద్దే చెప్పేస్తున్నా. ఏం లేదు, చాలా చాలా కష్టపడి మిక్సీ పట్టేశా. అందరూ బిజీ బిజీ అయ్యారు, నేను ఒక్కదాన్నే ఖాళీగా ఉన్నా అంట. సరేలే కానీ నా మాటలు ఏం వింటారు, వీడియో కూడా చూడండి. మీరు ఇలానే చేస్తారా? నిజం చెప్పాలి అంటే ప్రజెంట్ ఉన్న చిన్నపిల్లలకి ఏది కావాలన్నా ఫాస్ట్ ఫాస్ట్ ప్యాకెట్లో వచ్చిన ఫుడ్ తింటూ ఉంటారు. కానీ మనమైతే అమ్మ చేసేటప్పుడు వచ్చే ఆ స్మెల్, ఆ ప్రిపరేషన్ అవన్నీ చూస్తే ఎంత బాగుంటాయో. పండగకు టూ డేస్ ముందే అమ్మ ఏం పిండి వంటలు చేస్తాం, నాకు ఇది కావాలి అది కావాలి అని అడిగి మరీ చేయించుకుంటారు. ఎందుకు అంటే పండగంటే అప్పలు, అప్పలంటే ఈ KRJ తినడం. మా ఇంట్లో స్వీట్స్ నేను ఫుల్గా తింటా. మా మమ్మీ చూడండి ఎలా కలుపుతుందో ఆ పిండి. నాకైతే అస్సలకే రాదు, నేర్చుకోవాలి. ఒకటే తిడుతుంది, ఇప్పుడు ఏమీ నేర్చుకోవు, రేపు పెళ్ళయి ఒక ఇంటికి వెళ్తే ఎలా నేర్చుకుంటావు అని. దానికి నేను ఫన్నీ కామెంట్ ఏం చెప్తా తెలుసా, ఫన్నీ డైలాగ్, నాకు వచ్చే మా హస్బెండ్ చేస్తాడులే మమ్మీ, నాకెందుకు ఈ కష్టాలు, ఇక్కడ నువ్వు అక్క చేసి పెడుతున్నారు, హ్యాపీగా తింటా, పెళ్ళయ్యాక మా అత్తయ్య గారు మా హస్బెండ్ చేస్తారు అని చెప్తాను. అంతే కదా ఫ్రెండ్స్, అన్నీ మనమే నేర్చుకోవాలా? వంట అంటే అమ్మాయిలు మాత్రమే నేర్చుకోవాలా ఏంటి? సో నేను వెరైటీ వంటలు వచ్చిన హస్బెండ్ని చేసుకుంటే మనకు అన్ని కష్టాలు ఉండవు. అదే నా ట్రిక్. ఇంకేమంటారు? ఇలా ఒక వంట తర్వాత ఒక వంట చేస్తూనే ఉన్నారు, నేను తింటూనే ఉన్నా. సర్లే కానీ మా ఈ వంటలు మీకు ఏమనిపిస్తున్నాయి? ఈ KRJ తిండిపోతూ మాటలు వస్తాయి, పని మాత్రం రాదు అంటున్నారు. కానీ వీడియో తీయడం కూడా ఒక పనే కదా. నిజంగా చెప్పాలి అంటే నాకు నిజంగా వంట రాదు. అక్క వాళ్ళు అమ్మ వాళ్ళు ఉన్నారు కదా, సో వాళ్ళు చేస్తూ ఉంటారు. చిన్న చిన్నవి చేస్తా. నాకు తెలిసి వీడియో అయితే అయిపోతుంది, కానీ అమ్మకి ఫ్యామిలీకి దూరంగా ఉన్న వాళ్ళు ఈ వీడియో చూస్తే మళ్ళీ మీ సంక్రాంతి పండుగ జ్ఞాపకాలు, అమ్మ చేతి వంటలు ఖచ్చితంగా గుర్తుకు వస్తాయి. మరపురానిది అమ్మ జ్ఞాపకాలు, అమ్మ చేతి వంటే కదా. ఎంతైనా అమ్మ మన దగ్గర ఉంటే పూటకొక ఐటెం చేస్తూ ఉంటుంది, హ్యాపీ హ్యాపీగా తినేయచ్చు. కానీ ఇప్పుడున్న బిజీ షెడ్యూల్లో స్టడీసు, జాబ్స్ అంటూ తలా ఒక దిక్కు వెళ్తున్నారు. దానివల్ల అందరూ మిస్ అవుతున్నారు. ఇక చూడండి మా గజ్జికాయలు చేస్తున్నారు. మా అక్క వాళ్ళతో పాటు మా పిల్లలు వాళ్ళందరూ చేస్తున్నారు. నేను ఎక్కడున్నాను వెతకకండి, నేను అక్కడ ఏదీ చేయట్లేను, చెప్పాను కదా. నేను జస్ట్ వీడియో షూటింగ్లోనే చాలా చాలా బిజీ. ఎందుకు అంటే నేను పండగ ఎలా ఎంజాయ్ చేశాను, ఎక్కడికి వెళ్ళాను, ఏమేం చేసాము అన్నీ చెప్పాలి కదా. సో ఫెస్టివల్ మెయిన్ అరిసెలు ఫేమస్. సో ఇది లాస్ట్ ఫైనల్ అరిసెలు చేశారనమాట. మీకు అరిసెలు ఎంతమందికి ఇష్టం?
నాకైతే అరిసెలు చాలా చాలా ఇష్టం. అందుకే మా అక్క చేస్తుంది చూడండి. అరిసెల పాకం అవన్నీ పట్టాలి అంట, నేర్చుకోవాలి నేను కూడా. ఫ్యూచర్లో కష్టం కదా ఇది రాకపోతే. సరే కానీ వెళ్ళే ముందు మా ఈ వంటలు ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. అలాగే మీరు మీ ఫెస్టివల్కి ఏమేమి చేశారు, ఏమేమి తిన్నారు, ఎక్కడెక్కడికి వెళ్ళారో చెప్పండి. మరిన్ని cooking videos and funny videos కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా?